ఈ కాలంలో కారు కొనాలనే ఆశ అందరికీ ఉంటుంది. మీరు కూడా కారు కొనాలనుకుంటే టాటా కంపెనీ ఈ కారును బుల్లెట్ బైక్ ధరకే కొనవచ్చు. టాటా కంపెనీ ఇప్పుడు అతి చౌకగా 5 స్టార్ ఎలక్ట్రిక్ కారును లాంచ్ చేసింది. బుల్లెట్ బైక్ ధరకే మీరు టాటా కంపెనీ ఈ కారును కొనవచ్చు. అయితే టాటా కంపెనీ లాంచ్ చేసిన ఈ కారు ఏది? కారు ధర ఎంత? మరియు కారు ఫీచర్స్ ఏమిటి? దీని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. దీనికి ముందు మీరు ఇంకా వీడియోను లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసి ఈ సమాచారాన్ని కారు కొనే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అవును స్నేహితులారా, టాటా కంపెనీ ఇప్పుడు అతి చౌకగా టాటా నానో ఎలక్ట్రిక్ కారును మార్కెట్కు లాంచ్ చేసింది. టాటా కంపెనీ లాంచ్ చేసిన కొత్త ఎలక్ట్రిక్ టాటా నానో కారును మీరు బుల్లెట్ బైక్ ధరకే కొనవచ్చు. పేదలు మరియు మధ్యతరగతి వారు కారులలో ప్రయాణించాలనే లక్ష్యంతో టాటా కంపెనీ ఇప్పుడు బుల్లెట్ బైక్ ధరకే ఎలక్ట్రిక్ నానో కారును లాంచ్ చేసింది. టాటా కంపెనీ కొత్త నానో ఎలక్ట్రిక్ కారును కేవలం 2,30,000 రూపాయలకే కొనవచ్చు. దేశంలో కొత్తగా లాంచ్ అయిన Tata Nano electric car 17 kilowatt అవర్లు మరియు 26 కిలోవాట్ అవర్లు సామర్థ్యం కలిగిన రెండు బ్యాటరీలను కలిగి ఉంది. మీరు 17 కిలోవాట్ అవర్లు సామర్థ్యం ఉన్న ఎలక్ట్రిక్ కారును కొనుగోలు చేస్తే 300 కిలోమీటర్లు వరకు ఎలాంటి సమస్య లేకుండా కారును నడపవచ్చు. అదేవిధంగా 26 కిలోవాట్ అవర్లు సామర్థ్యం ఉన్న టాటా నానో ఎలక్ట్రిక్ కారును కొనుగోలు చేస్తే 400 కిలోమీటర్లు వరకు ఎలాంటి సమస్య లేకుండా కారును నడపవచ్చు. కారు స్పీడ్ గురించి మాట్లాడితే మీరు నిమిషానికి 56 కిలోమీటర్ల నుండి 80 కిలోమీటర్ల వరకు వేగంలో మాత్రమే ఈ కారును నడపవచ్చు. ఒకసారి ఛార్జ్ చేయడానికి 6 గంటలు పడుతుంది. ఈ Tata Nano electric కారు పేద కుటుంబాల వారి కోసం తయారు చేసిన కారు. దుబారీ కారులలో ఉన్న అనేక ఫీచర్లను మీరు టాటా నానో ఎలక్ట్రిక్ కారులో చూడవచ్చు. Power steering, air conditioner, heater, power outlet, gear shift indicator మరియు ఇంకా అనేక ఫీచర్లు ఈ కారులో ఉన్నాయి. Nano electric కారు ప్రారంభ ధర 2,30,000 రూపాయలు. మీరు టాప్ వేరియంట్ కొనాలంటే 5 లక్షల రూపాయలు చెల్లించాలి. దగ్గరలో ఉన్న టాటా కారు షోరూంకు వెళ్లి కేవలం 11,000 రూపాయలు ముందుగా చెల్లించి కారును బుక్ చేయవచ్చు. కారును ఒకసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే మీరు 300 కిలోమీటర్లు వరకు ఎలాంటి సమస్య లేకుండా ప్రయాణించవచ్చు. పేదలు మరియు మధ్యతరగతి వారి కోసం టాటా కంపెనీ ఈ టాటా నానో ఎలక్ట్రిక్ కారును లాంచ్ చేసింది.